నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine Homeopathy and Ayurveda. ఈరోజు మనం Asthma ప్రాబ్లం గురించి తెలుసుకుందాము. Asthma అనేది ఊపిరితిత్తులకి వచ్చే ఒక సమస్య. ఇది శ్వాసనాళాలకు వచ్చే సమస్య అనమాట. మనకి గాలి తీసుకునే ఊపిరితిత్తులు అనేవి ఉంటాయి. దీని యొక్క శ్వాసనాళాల్లో ఇన్ఫెక్షన్ రావడం వల్ల కానీ దానిలో తెమడ చేరి అవి మూసుకుపోవడం లాగా ఉండడాన్ని మనం Asthma అని అంటాం అన్నమాట. ఇది చిన్నపిల్లల నుండి పెద్ద వయసు వరకు ఏ వయసు పిల్లలకైనా కూడా వస్తూనే ఉంటుందన్నమాట. ఇది స్త్రీ పురుషులు అందరిలో కూడా వస్తూనే ఉంటుందన్నమాట. ఇది దీని యొక్క రావడం గురించి, దీని కారణాల గురించి, లక్షణాల గురించి తెలుసుకుందాము. Asthma రావడానికి గల కారణాల గురించి తెలుసుకున్నట్టయితే ముందుగా మనకి మన బాడీలో సెన్సిటివిటీ అన్నది, అంటే ఎలర్జిక్ నేచర్స్, ఎలర్జెన్స్, మన వాతావరణ కాలుష్యం వల్ల కానీ, దుమ్ము ధూళికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కానీ, లేకపోతే సమ్ స్మోక్స్ వల్ల కానీ, లేకపోతే మనకున్న డస్ట్ కానీ, పోలెన్స్ కానీ, పుప్పొడి రేణువుల వల్ల కానీ, ఇంకా కొన్ని డ్రగ్స్ వల్ల కానీ, కొంతమందిలో చల్లని వాతావరణానికి ఎక్స్పోజ్ అవుతున్న చల్లటి పదార్థాలు తీసుకున్న, కూల్ డ్రింక్స్ కానీ, స్వీట్స్ కానీ ఇలాంటివి తీసుకుంటాం వల్ల కానీ, అందులో ప్రెగ్నెన్సీ టైంలో కానీ, కొంచెం అధిక బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో కూడా ఇది వస్తూనే ఉంటుంది. కొన్ని రకాల డ్రగ్స్ యూస్ చేస్తున్న వాళ్ళల్లో, కొన్ని మనకి పడని ఇన్ఫెక్షన్స్ వల్ల వల్ల కానీ కూడా ఈ Asthma అనేది వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుందన్నమాట. కొంతమందికి ఇది వంశపారంపర్యంగా కూడా వస్తూ ఉంటుందన్నమాట. దీని యొక్క లక్షణాల గురించి తెలుసుకున్నట్టయితే మనకి దగ్గు అన్నది వస్తుంది. దగ్గుతో పాటు తెమడ అన్నది ఎక్కువగా ఉంటుంది. ఈ తెమడ కూడా చిక్కగా ఉండి అది తీయడానికి, బయటకు తీయడానికి ఇబ్బందిగా ఉండడము, తెమడ అన్నది పూర్తిగా ఎక్స్పెక్టరేట్ అవ్వకపోవడం అన్నది జరుగుతూ ఉంటుంది. దీంతోపాటు ఛాతీ అన్నది టైట్గా ఉండడం, ఛాతీ బరువుగా ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. దీంతోపాటు శ్వాస తీసుకుంటున్నప్పుడు వీజింగ్స్, పిల్లి కూతలాగా అన్నది వాయిస్ అన్నది వస్తూ ఉంటుంది. దీంతోపాటు కొంతమందికి ఏమవుతుందంటే జలుబు, తుమ్ములు ఇలా కూడా ఉంటుందన్నమాట. దీంతోపాటు కొంతమందిలో జ్వరం అన్నది ఎక్కువగా వస్తూ ఉంటుంది. మనకి ఈ Asthma లక్షణాలు ఈ విధంగా ఉంటూ ఉంటాయి అన్నమాట. దీంతోపాటు కొంతమందికి ఫుడ్ ఎలర్జీస్, స్కిన్ ర్యాషెస్ ఇలా కూడా అన్నది వస్తూ ఉంటుందన్నమాట. మనం ఇది దీనికి యాంటీ హిస్టమైన్స్ కానీ, కార్టికోస్టెరాయిడ్స్ కార్టికోస్టెరాయిడ్స్ బ్రాంకోడైలేటర్స్ ఇవన్నీ కూడా యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఏమవుతుందంటే ఇది మనకి మెడినైన్లో హోమియోపతి ఆయుర్వేద చికిత్సా విధానాలు ఉంటాయి అన్నమాట. దీనికి మనకి ఇది దీర్ఘకాలికంగా కొనసాగే వ్యాధి అనమాట. మెడినైన్లో మనకి హోమియోపతి ఆయుర్వేద చికిత్సా విధానాలు ఉంటాయండి. దీంట్లో మనకి మనకి Asthma యొక్క లక్షణాలను బట్టి దాని యొక్క ఎట్లా ఉంటుంది, పిల్లి కూతలు ఏ టైంలో అన్నది ఎక్కువగా వస్తుంది, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందుల గురించి కానీ, మనకి తెమడ రంగు ఎలా ఉన్నది, ఇలాగే ఈ లక్షణాలన్నింటినీ తీసుకుని మనకి న్యాచురల్ సిస్టమ్స్ ద్వారా మందులు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుందండి.
ఇది మనకి ఎలర్జిక్ నేచర్ అన్నది ముందు తగ్గాలి. ఈ ఎలర్జిక్ నేచర్ ఏదైతే బాడీలో ఉన్నదో మనకి ఎలర్జిక్ నేచర్ అన్నది నోస్ దగ్గర ఉంటే ఎలర్జిక్ రైనైటిస్ అని అంటాము. అదే మనకి సైనసెస్ ఇన్ఫెక్షన్ అయితే సైనసైటిస్ అని అంటాం అనమాట. అదే ఎలర్జిక్ నేచర్ మనకి టాన్సిల్స్ ఉంటే టాన్సిలైటిస్ ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. మనకి ఎలర్జిక్ నేచరే మనకి స్కిన్ మీద ఉన్నప్పుడు ఎక్టోపిక్ డర్మటైటిస్ అంటాము. ఈ ఎలర్జిక్ నేచర్ లంగ్స్లోకి వెళ్ళినప్పుడే మనం బ్రాంకైటిస్ అని అంటాం అనమాట. అంటే మనము వ్యాధి మూలాలకి ఉన్న కారణాలు అనేది తెలుసుకుని చికిత్స విధానం చేయడం వల్ల మనకి వ్యాధి మూలం నుంచి కూడా మనకి ఇంప్రూవ్మెంట్ అనేది కంపల్సరీ వస్తుందండి. మనకి మెడినైన్లో శాశ్వతంగా ఇవన్నీ కూడా తగ్గేలాగా, మనకి ఇమ్యూనిటీ పెరిగేలాగా, వ్యాధి నిరోధక శక్తి పెరిగి మనకి ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గేలాగా మొదట మనకి ఎలర్జిక్ నేచర్ అనేది కంట్రోల్ అవుతుంది. ఈ Asthma ఇంటెన్సిటీ కూడా మనకి కంట్రోల్ అయ్యేలాగా, పూర్తిగా కంట్రోల్ అయ్యేలాగా హోమియోలో మంచి మెడిసిన్స్ ఉన్నాయండి. మీకు ఎటువంటి సందేహాలు సమస్యలు ఉన్నా కూడా మనకు దగ్గరలోని medi9 సంప్రదించండి. మీ సమస్యలకి పూర్తి పరిష్కారం అన్నది దొరుకుతుంది. Thank you.
Medi nine అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. సంప్రదించవలసిన number nine two eight one triple zero two six eight. Website medi nine dot info.